శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు మీనరాశి వారికి ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుందనే అంశం గురించి మాట్లాడుతున్నాను. ఈ మీనరాశి అధిపతి వచ్చేసి గురువు అండి, బృహస్పతి అంటారు, దేవతల యొక్క గురువు. ఇకపోతే ఇతనికి రెండు రాశులు ఉన్నాయి. ఒకటి మీనరాశి, రెండవది ధనుస్సు రాశి. కానీ మీనరాశికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ మీనరాశిలో ఎవరైతే ఉంటారో వారి వ్యక్తిత్వంలో తానువ్వక ఇతరులు నొప్పించక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా ఉంటారు. అంటే ఇతరులను నొప్పించరు, తను నొప్పించబడరు, దాన్ని తేలిగ్గా ఇలా జారిపోతూ ఉంటారు. అంటే ఒంటికి నూనె రాసినప్పుడు వాడి పట్టుకుంటే ఎలాగైతే వాడు జారిపోతాడో అలా స్కిడ్ అయిపోతూ ఉంటారు. సమస్యలను కూడా ఆ విధంగానే స్కిడ్ చేస్తూ ఉంటారు, వీరి యొక్క లక్షణం. తర్వాత మంచి మాటకారితనము, దాంతోపాటు ఓపిక, వినే శక్తి వీళ్ళందరికీ కలిగి ఉంటుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు, గౌరవభావాలు కూడా వీరికి కలిసి ఉంటూ ఉంటాయి. ఇకపోతే ఈ మీనరాశి వారికి పూర్వాభద్ర ఒకటో పాదము, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు కలుపుకుంటే మీనరాశిలోకి వస్తుంది. ఇకపోతే దశలకు వచ్చేది ఉంటే వీరికి పూర్వభద్ర ఒకటో పాదం వారు ఎవరైతే ఉంటారో వారికి గురు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుందండి. గురువు పదహారు సంవత్సరాలు ఉంటారు. అంటే ఈ మీనరాశి వారు ఎవరైతే ఉంటారో వారికి ఎడ్యుకేషన్ విషయంలో గురువు ప్రభావం వల్ల చక్కగా పదహారు సంవత్సరాల వరకు చదువుతూ ఉంటారు. కానీ పదహారు సంవత్సరాలు దాటిన తర్వాత అప్పటి వరకు సుమారుగా ఇంటర్మీడియట్, డిగ్రీ ఫస్ట్ ఇయర్ కానీ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో కానీ ఒక మంచి ఉన్నతమైన ఎడ్యుకేషన్కి వెళ్తూ ఉంటారు. అక్కడ స్టార్ట్ అవుతుంది జీవితం. ఎలా వారికి ఆ దశ కొంతమందికి పదహారు సంవత్సరాలు చెప్తున్నాను, కొంతకాలం గడిచిపోయి కూడా ఉండవచ్చును. అంటే కొంతమందికి నాలుగు సంవత్సరాలు గురుమహాదశ నడిచిపోయిన తర్వాత వారికి రావచ్చును, కొంతమందికి పూర్తిగా ఉండవచ్చును. దాని తర్వాత వచ్చే దశ చాలా ఇబ్బందిదాయకమైన దశ, అది శని మహర్దశ. అది పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. అంటే ముప్పై సంవత్సరాలు ఇటు ఎడ్యుకేషను, ఇటు వివాహము, ఇటు వారి యొక్క స్థిరము అన్ని కూడా ఈ శని మహర్దశలోనే జరుగుతూ ఉంటాయి. ఒకవేళ వారి జాతకంలో శని భగవానుడు కనుక మంచి స్థానంలో ఉచ్చ స్థానం పొంది కానీ, లేదా మిత్రక్షేత్రాలు తన మిత్రక్షేత్రాలైన శుక్రుడు కానీ తులారాశిలో కానీ లేదా కన్యారాశిలో కానీ మీనరాశిలో కానీ మంచి స్థానాన్ని పొంది ఉంటే మాత్రం పంతొమ్మిది సంవత్సరాలు బాగా లాభంగా ఉంటారు. కానీ అలా కాకుండా అదే శని భగవానుడు లేదా mesham లో కానీ, లేదా సింహంలో కానీ, లేదా ఈ కర్కాటకంలో కానీ, వృశ్చికంలో కానీ, లేదా ధనుస్సులో కానీ లేకపోయేది ఉంటే వేరే మీనరాశిలో కానీ ఉంటే అది సరి అయిన ప్రతిఫలాన్ని ఇవ్వక ఇబ్బంది చేస్తూ ఉంటాడు. పంతొమ్మిది సంవత్సరాలు అంటే మంచి యుక్త వయసులో చేయవలసిన పనులన్నీ పక్కకు పడేసి జరుగుతూ ఉంటుంది. అదొకసారి గమనించుకోండి. ఇకపోతే ఉత్తరాభాద్ర నాలుగు పాదాల వారు ఎవరైతే ఉంటారో వారికి శని మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. పుట్టుక పుట్టుకనే వీరికి శని మహర్దశ ప్రారంభమవుతుంది. ఉత్తరాభాద్ర నాలుగు పాదాల వారికి పంతొమ్మిది సంవత్సరాల వరకు ఉంటుంది. కొంతమందికి కొంత తగ్గిపోయిన తర్వాత పుట్టి ఉండవచ్చు, కానీ వీళ్ళ ఎడ్యుకేషన్ ఇంటర్మీడియట్ అయిపోయి degree first year second year వరకు నడుస్తూ ఉంటుంది. అటు తర్వాత బుధ మహర్దశ వస్తుంది. అది మంచి దశ. ముప్పై ఆరు సంవత్సరాల వరకు మంచిగా అద్భుతంగా ఉంటారు. వ్యాపారమే కానీ, ఎడ్యుకేషనే కానీ, ఉద్యోగమే కానీ, వివాహమే కానీ మంచి దశలో మంచిగా జరుగుతూ ఉంటుంది. ఇక చివరిగా రేవతి నాలుగు పాదాల వారు. ఈ రేవతి వారు ఎవరైతే ఉంటారో బుధ మహాదశతో జీవితం ప్రారంభమవుతూ ఉంటుంది. బుధుడు పదిహేడు సంవత్సరాలు ఉంటాడండి. పదిహేడు సంవత్సరాలలో వీరికి హై స్కూల్ అయిపోయి కాలేజీ వరకు వస్తూ ఉంటారు. అటు తర్వాత వచ్చేది కేతు మహర్దశ. ఈ దశ వారికి చాలా ఇబ్బందిదాయకం. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాల వరకు, ఇరవై నాలుగు సంవత్సరాల వరకు కేతు మహర్దశ నడుస్తూ ఉంటుంది. కేతువు ఏం చేస్తాడంటే మానసిక సంచలన మనసును ఒక తీరుగా ఉంచడు, అటు ఇటు పరిగెత్తింపజేస్తుంటాడు, లేనిపోని ఆలోచన కల్పిస్తూ ఉంటాడు. దాంతోపాటు ఈ వయసులో ఇరవై నాలుగు వయసులో వారికి యుక్త వయసు వస్తుంది. ప్రేమ విషయంలో కానీ లేదా నిరాశ కానీ ఇవన్నీ ఉంటూ ఉంటాయి. కాబట్టి రేవతి వారు ఎవరైతే ఉంటారో ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు దాటే వరకు ఇబ్బందిగా ఉంటుంది. అదే ఇరవై నాలుగు తర్వాత వారికి అద్భుతమైన జీవితం వస్తుంది. ఎందుకంటే అక్కడ శుక్రుడు ఉంటాడు. ఇరవై సంవత్సరాలు శుక్రుడు ఈ దశ నడుస్తూ ఉంటుంది. ఆ దశ కొద్దిగా మంచిగా ఉండి యోగకారంగా ఉంటే మాత్రం అద్భుతం, లక్షలు లక్షల రూపాయలు సంపాదిస్తారు. అందులో ఆశ్చర్యపడవలసిన విషయం లేదు. ఏది ఏమైనా కానీ మనము కేవలం గోచారం మీదనే ఆధారపడి ఈ ఇప్పుడు బాగానే ఉందని చెప్పాడు అయ్యగారు, ఇక బ్రహ్మాండంగా ఉంటుంది అని అనుకోవడం తప్పు. ఎందుకంటే జాతకంలో ఎలా ఉంటుందో అలా జరుగుతుంది. మనకు గోచారం అనేది కేవలం ఒక ముప్పై పర్సెంట్ జరిగేది ఉంటే డెబ్బై ఐదు శాతం మాత్రం jatakam మీదనే డిపెండ్ అయి ఉంటుంది. అక్కడ మనం అడ్డుకట్ట వేసినట్టు కనుక జాతకంలో ఉంటే ఇక్కడ గురుబలం ఉన్నా కానీ లాభంగా ఉండదు. ఇది గమనించవలసింది మీరందరూ. ఇకపోతే గ్రహ సంచారం వల్ల, అంటే గ్రహ సంచారం వల్ల లాభాలు నష్టాలు బేరీజు వేస్తున్నాం. అది మనకు ప్రస్తుత పరిస్థితులకు మాత్రమే ఉపయోగపడుతుంది, కానీ అది మనకు జీవిత కాలాన్ని విశ్లేషింప చేయదు. అది గమనించాలి. ఇకపోతే ఈ meenarasi వారికి గ్రహ సంచారం వల్ల రవి ఐదో వెంట ఉన్నాడు, అంత లాభసాటిగా లేడు. కుజుడు కూడా లాభస్థానంలో లేడు, ఏడో స్థానంలో ఉన్నాడు. బుధుడు ఐదో స్థానంలో పంచమాధిపతి అయి ఉన్నాడు, అంత పెద్దగా లాభం ఉండదు. గురువు కూడా లేదు. అంటే ఈ meenarasi వారికి వివాహ యోగ్యత అనేది ఈ మాసంలో చాలా తక్కువగా ఉంటుంది. మీరు ప్రయత్నం చేసినా కానీ ఫలించకపోవచ్చు.
ఇకపోతే శుక్రుడు నాలుగో ఇంట ఉన్నాడు, దానివల్ల ఏదో కొద్దిగా విందులు, వినోదాలు, పెళ్లి భోజనాలు దొరకవచ్చు. ఇకపోతే మీనరాశి వారికి జన్మంలో శని, ఇది చాలా ఇబ్బందిదాయకం, చాలా చాలా ఇబ్బంది చేస్తాడు. అసలే శత్రుక్షేత్రం అవుతుంది, అందుకే గురువు ఈ శనికి పడదు. ఆ క్షేత్రంలో ఉన్నప్పుడు చాలా ఇబ్బంది చేస్తాడు. నేను మీకు ఒకటే సూచిస్తున్నాను, ఈ ఇబ్బందులన్నీ బాగా బాగా పడుతున్నట్టు మీరు భావిస్తే ఒకసారి నాకు ఫోన్ చేయండి. దాన్ని ఎలా చేస్తే మీకు పరిష్కారం దొరుకుతుంది అంటే సహజంగా చెప్తాను. ఎవరైనా చెప్పేది ఏంటంటే రుద్రాభిషేకం చేయండి, లేకపోతే ఇంకేదైనా చేయండి, శనికి తైలాభిషేకం చేయండి అంటారు. కానీ దాన్ని కొంచెం శాస్త్రయుక్తంగా ఆలోచన చేసి ఎలా ప్రవర్తించాలి, ఏ మంత్రాన్ని తీసుకొని చేస్తే మీకు బాగా రాణిస్తుంది, ఇంకా ఏదైనా యంత్రమా, దానికి ఏమైనా కంకణమా, ఆ విషయాలన్నీ మీకు ఫోన్ ద్వారా మీకు తెలియజేస్తాను. మీకు కావాలనుకుంటే ఫోన్ చేయండి. ఇకపోతే చివరిగా కేతు ఒక్కటి వీరికి సహకరిస్తున్నాడు. ఆరో వెంట ఉన్నాడు కేతు. అది భక్తి భావానికి సంబంధించిన గ్రహము. కోర్టు వాద్యాలు, పోలీస్ కేసులు ఏమైనా ఉంటే కొంత మీకు వెసులుబాటు జరుగుతూ ఉంటుంది. కానీ విదేశాలకు వెళ్లే వారికి కేతు సహకరిస్తూ ఉంటాడు. ఏదేమైనప్పటికీ మీనరాశి వారికి అనుకున్నంత ఫలితాలు లేవు. మీరు ఆశించినంత లాభాలు రాకపోవచ్చును. ఏదైనా పని ఉంటే మీరు వాయిదా వేసుకొని వచ్చే నెలకు ఇంకో నెలకు చూసుకోండి. అధికంగా పెట్టుబడులు పెట్టకూడదు వ్యాపారాలలో. షేర్ మార్కెట్ వాళ్ళు వెనక్కి రావాల్సిన అవసరం ఉంది. రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా తగు జాగ్రత్తలలో ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇది మీనరాశి వారి ఆగస్టు మాస ఫలితాలు. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా కానీ గురువు ఉచ్చస్థానం పొందినప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది. చాలామంది గురువు కర్కాటకంలో ఉంటే ఉచ్చస్థానాన్ని పొందిందని భావిస్తూ ఉంటారు. కానీ గురువు ఆ కర్కాటకంలో ఉన్నంత మాత్రం ఉచ్చస్థానం పొందినట్టు కాదు. ఇక్కడ ఐదు డిగ్రీల మీద ఉంటేనే ఉచ్చస్థానం, దాని తర్వాత జరిగే డిగ్రీలన్నీ మామూలు స్థాయిలోనే ఉంటుంది. ఇకపోతే రవి ఉచ్చస్థానం మేషరాశిలో, ఎవరి జాతకంలోనైనా రవి భగవానుడు మేషరాశిలో కనుక ఉండేది ఉంటే పదిహేను డిగ్రీల వరకు ఉండేది ఉంటే అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. చాలా మంది అడుగుతున్నారు, నాకు జాతకంలో రవి ఉచ్చస్థానం పొందాడు గురుగారు, ప్రభుత్వ ఉద్యోగ రంగం నుంచి లాభం వస్తుందని చెప్తున్నారు, కానీ మరి నాకు లాభం రావట్లేదు ఏమిటని అడిగారు. అయ్యా, మీరు పంపించే జాతకాన్ని పరిశీలించాను. రవి మేషంలో ఉన్నాడు, తన మిత్రక్షేత్రంలో ఉన్నాడు, కానీ ఆయన ఉచ్చస్థానాన్ని పొందలేదు. ఎందుకంటే పదిహేను డిగ్రీల వరకు ఉంటేనే ఉచ్చస్థానంలో ఉంటాడు. మీకు అది ఇరవై ఎనిమిది డిగ్రీలలో ఉంది కాబట్టి అది ఉచ్చస్థానం పొందలేదు, అది దాన్ని కాదు. ఎందుకంటే జాతకాన్ని పరిశీలించే వారికి జ్ఞానం కలిగి ఉండాలి. ఎన్ని డిగ్రీల మీద ఈ గ్రహం ఉంది అన్న విషయాన్ని తెలుసుకున్నప్పుడే jatakam స్పష్టంగా తెలుస్తుంది. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉండేది ఉంటే ఈ కింద నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.